దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల తండ్రి యేసయ్య దేవా, స్తోత్రం తండ్రి. అయ్యా, నీ మాటలు తండ్రి యేసయ్య తండ్రి మా జీవితాలు మార్చితే తండ్రి యేసయ్య తండ్రి. అయ్యా, మేము రక్షింపబడతాం తండ్రి దేవా, స్తోత్రం తండ్రి యేసయ్య తండ్రి. అయ్యా, నీ సజీవ రెక్కల కింద మమ్మల్ని దాచిన దేవా, నీకు స్తోత్రాలు తండ్రి యేసయ్య తండ్రి. అయా, తల్లి గర్భంలో నుంచి, అయా, తల్లి గర్భంలో తండ్రి ఎరిగిన వాడు తండ్రి యేసయ్య, ఇప్పుడు దాకా తండ్రి నీ కృపా కాపుదల మా మీద ఉంచినందుకు తండ్రి యేసయ్య, నీ కృతజ్ఞతాస్తుతులు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి యేసయ్య దేవా, స్తోత్రం తండ్రి. ఇంకా మేము బతుకున్నామంటే, కేవలం ఉన్నామంటే నీ కృపే తండ్రి. అయ్యా, మేము సమృద్ధిగా తింటున్నామంటే నీ కృపే తండ్రి. మేము ఆరోగ్యంగా ఉన్నామంటే నీ కృపే తండ్రి యేసయ్య దేవా, స్తోత్రం తండ్రి. అయ్యా, మహిమగల రాజా తండ్రి, ఈ చిన్న ప్రార్థన నీ పరలోక రాజ్యంలో చేర్చుకోమని నజరేయుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. దేవుడికి మహిమ కలుగును గాక. మన పరిశుద్ధ బైబిల్లో నుంచి ఒక ఏడు మాటలు మరి పరిశీలించుకుందాం అండి. మరి ఒక ఏడు మాటలు. ఆ ఏడు మాటలు ఏంటంటే, మొదటి మాట, గొర్రె పిల్ల రక్తముతో కడగబడాలి. గొర్రె పిల్ల రక్తముతో కడగబడాలి అమ్మ. దేవుడికి మహిమ కలుగును గాక. మనం యేసయ్య రక్తంతో కడగబడితేనమ్మా, అమ్మ, మనకున్న పాపాలు, శాపాలు, మనం చేసిన ఘోరాలు అన్నీ అమ్మ, పరలోకంలో ఉన్న తండ్రి క్షమిస్తాడమ్మా. అమ్మ, అలా చూసుకుంటే ప్రకటన గ్రంథం 7:14లో ఉందమ్మా. మరి ఈ మాట అమ్మ, గొర్రె పిల్ల రక్తముతో కడగబడాలి, మొదటి మాట. రెండో మాట, గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథమందు పేరు ఉండాలి. దేవుడికి మహిమ కలుగును గాక. గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథము అందు పేరు ఉండాలి. మనం రక్షణ తీసుకున్న తర్వాత, మనం రక్షణ పొందిన తర్వాత మన ఇష్టానుసారంగా తిరుగుదాం, మన ఇష్టానుసారంగా ఉందాం అంటే అమ్మ, ఈ రోజుని ఆధార్ కార్డు ఒక మనిషికి లేకపోతే ఏమన్నా చెల్లుతుందమ్మా? చెల్లదు. అలాంటిది మనం యేసయ్య రక్షణ తీసుకుని మన ఇష్టానుసారంగా తిరుగుదాం, మన ఇష్టానుసారంగా ఉందాం, మన ఇష్టం వచ్చిన పనులు చేద్దాం అంటే అమ్మ, అక్కడ పరలోకంలో ఉన్న జీవగ్రంథంలో నీ పేరు ఎక్కించబడదమ్మా. దేవుడికి మహిమ కలుగును గాక. ఎక్కించబడదు.
మరి ప్రకటన గ్రంథం 13:8లో ఉందమ్మా. మరి ఈ మాట మరి చదువుకుంటే మరి దేవుడికి మహిమ కలుగును గాక. అమ్మ, గొర్రె పిల్ల పెళ్లి విందుకు పిలవబడిన వారు ధన్యులు. గొర్రె పిల్ల పెళ్లి విందుకు పిలవబడిన వారు ధన్యులు. అమ్మ, మూడో మాట అమ్మ ఏంటంటే దేవుడు అమ్మ ఏర్పరచుకున్న వారికే ఈ పిలుపు. అమ్మ, ఏర్పరచుకున్న వాళ్ళకి ఈ పిలుపు. బుద్ధి లేని కంజికలు అమ్మ 10 మంది, 10 మంది అయితే ఒక ఐదుగురు అమ్మ నూనెలు వేసుకుని సిద్ధులు పట్టుకుని రెడీగా ఉన్నారు. ఒక ఐదుగురు నూనె సిద్ధులు తెచ్చుకోక మరి వెనక్కి వెళ్ళి తెచ్చుకునేటప్పటికి ప్రభు వారు వచ్చేసారు. అమ్మ, ఆ పెళ్లి విందుకి పిలువబడిన వారు ధన్యులు. అమ్మ, ప్రభు వారు మనల్ని పిలుచుకున్నాడు. పిలుచుకున్నప్పుడు మనం ధన్యులుగా ఉండాలి, దేవుడి బిడ్డలుగా ఉండాలి, క్రీస్తు స్వరూపంలో మనం జీవించాలి, యేసయ్య నామంలో మనం సాటి చెప్పాలి. అమ్మ, మరి మూడో మాట అయితే ప్రకటన గ్రంథము 19:9లో ఉందమ్మా. మరి ఈ మాట దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. నాలుగో మాట, గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము తను తాను సిద్ధపడాలి. నాలుగో మాట అమ్మ, గొర్రె పిల్ల వివాహోత్సవం సమయం తను తాను సిద్ధపడి ఉండాలి. అమ్మ, ఆయన సమయం అమ్మ, సమయం రాకడలో ఉంది, దగ్గరలో ఉంది. మనం తను తాను మనం తగ్గించుకుని తగ్గింపు జీవితం మనం సమయం అతని సమయంలో మనం ఎత్తపడతామమ్మ. తగ్గింపు ఉండాలి. ఎవరో ఏదో అన్నారని మనం ఆవేశం పడకూడదు, ఎవరో తిట్టారని మనం తిట్టకూడదు. అమ్మ, తాను తాను తగ్గించుకుంటే అమ్మ మనం సిద్ధపడి ఉంటాం. మనం అతని రాకడలో సిద్ధపడి ఉంటాం. అమ్మ, ఈ పరిశుద్ధ బైబిల్లో ప్రకటన గ్రంథము 19:7వ అధ్యాయంలో ఉందమ్మా. మరి ఈ మాట దేవుడికి మహిమ కలుగును గాక. మరి ఐదో మాట, గొర్రె పిల్ల వంటి అమూల్యమైన రక్తముతో చేత విమోచించబడితిరి.
గొర్రె పిల్ల రక్తం అంటే అమ్మ యేసయ్య రక్తం అమ్మ. దేవుడు ఈ లోకానికి మనిషి కుమారుడి కింద వచ్చాడమ్మా. అమ్మ, మనం నెల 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 ఆయన శరీరం, ఆయన రక్తం, అమూల్యమైన రక్తం చేత విమోచించబడితిమి. ఆయన శరీరం, ఆయన రక్తం మనం తీసుకుంటే అమ్మ, మన జీవితాల్లో అద్భుతాలు చూస్తాం, మన జీవితంలో కార్యాలు చూస్తాం అమ్మ, ఘనతను చూస్తాం, మహిమను చూస్తాం, ఆయన మాటలు వింటాం అమ్మ. అమ్మ, దేవుడికి మహిమ కలుగునుగాక. గొర్రె పిల్ల వంటి అమూల్యమైన రక్తము చేత విమోచించబడితివి. ఐదో మాట అమ్మ, ఈ పరిశుద్ధ బైబిల్లో మరి మొదటి పేతురు గారు 1:18 ఉందమ్మా. మరి ఈ మాట అమ్మ, దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరి ఆరో మాట, గొర్రె పిల్ల యొక్కయు సింహాసనంలో ఉండాలి. సింహాసనం ఎక్కడుంది? పరలోకంలో ఉంది. అక్కడ కూర్చునే అర్హత మనం సంపాదించాలంటే మనం ఎలాగుండాలి? ఎలాగుండాలి అమ్మా? మనం ఎలాగుండాలంటే ఆ సింహాసనాన్ని పొందుకోనకి అమ్మ మన క్రియలు మార్చుకోవాలి, మన పద్ధతులు మార్చుకోవాలి, మన నడక మార్చుకోవాలి, మన చూపు మార్చుకోవాలి అమ్మ. ఎవరితో మాట్లాడితే దేవుడి మాటలే మాట్లాడుతున్నట్టు ఉండాలి. ఎవరికైనా ఏదైనా చెప్తే యేసు ప్రభు వారు చెప్పినట్టే ఉండాలి అమ్మ. ఆ స్థానాన్ని నువ్వు సంపాదించుకుంటే అక్కడ పరలోక స్థానాన్ని సంపాదించుకోగలదు, ఆ సింహాసనాన్ని అమ్మ. దేవుడికి మహిమ కలుగును గాక అమ్మ. గొర్రె పిల్ల యొక్క సింహాసనం దాంట్లో మనం ఉండాలి అమ్మ. ఆరో మాట ప్రకటన గ్రంథం 22:3లో ఉంది మరి పరిశుద్ధ బైబిల్లో ఈ మాట. దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. మరి ఏడవ మాట, గొర్రె పిల్ల యొక్క ఉగ్రత సూసిద్దుము అమ్మ. గొర్రె పిల్ల యొక్క ఉగ్రత సూసుదుము అమ్మ. ఆయన ఉగ్రతలు వస్తున్నాయి, చూస్తున్నాం. మారుతున్నారా? మారతలేదు. ఆయన ఉగ్రత వస్తే మనం తట్టుకోలేం, మనం ఉండలేం అమ్మ, ఆయన ఉగ్రత రేకుండా మనం రేపకూడదు అమ్మ. యేసు ప్రభు వారు జీవం గల తండ్రి. యేసు ప్రభు వారు అమ్మ ఏ తప్పు చేయలేదు, ఏ నేరము చేయలేదు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అమ్మ. అలాంటి తండ్రిని నువ్వు నేను ఇవాళ అందరూ రక్షణ పొంది అమ్మ ఆ పరలోకంలో ఉన్న తండ్రిని మరి మనం నిందలు వేయింతున్నాం. అది మంచిదా? మంచిది కాదు అమ్మ. తండ్రి చాలా శాంతమంతుడు, ఓపిక ఎక్కువ అమ్మ, శాంతి కలిగిన దేవుడు, నిమ్మలమైన దేవుడు అమ్మ. అతనికి ఉగ్రత మనం రేపే బిడ్డలాగా మనం జీవించకూడదు. అతనికి మాట వచ్చి నిందల కింద మనం జీవించకూడదు, మనం బతకకూడదు. తండ్రిని ఘనపరిచే నామంలో మనం జీవించాలి. తండ్రి మహిమపరిచే ఘనతలో మనం జీవించాలి అమ్మ. అతని మాటలు మనం చెప్పాలి అమ్మ. ఏడో మాట, గొర్రె పిల్ల యొక్క ఉగ్రత మనం చూడకూడదు అమ్మ. ఆయన ఉగ్రత వస్తే మనం తట్టుకోలేం, మనం ఉండలేం అమ్మ. ఈ మాట పరిశుద్ధ బైబిల్లో ప్రకటన గ్రంథం 6:16 అధ్యాయంలో ఉందమ్మ, చదువుకోండి. మరి దేవుడికి మహిమ కలుగును గాక. మరి ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈ కొద్ది మాటలు పరలోకంలో చేర్చుకును కాక. ఇన్నవారందరూ అందరూ అమ్మ మారు మనసుగా తెచ్చుకుని ఈ మాటలు నేను కాదు చెప్పేది దేవుడని అందరూ అమ్మ తెలుసుకుని మారాలి. ప్రతి ఒక్కరు యేసు ప్రభు వారి కోసం మనం బతకాలి, జీవించాలి. మనం ఏ తప్పులు చేయకూడదు, ఏ నేరాలు చేయకూడదు, ఏ పాపాలు చేయకూడదమ్మా. దేవుడికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, యేసయ్య దేవా స్తోత్రం తండ్రి. అయ్యా మహోన్నతుడ తండ్రి, వందనాలు తండ్రి. అయ్యా, అయ్యా దేవా, ఏడు మాటలు తండ్రి యేసయ్య దేవా స్తోత్రం తండ్రి, భద్రపరిచవు తండ్రి దేవా స్తోత్రం తండ్రి. అయ్యా నిలబడింది నేనైతే మన మాట్లాడింది పరిశుద్ధ దేవుడు తండ్రి యేసయ్య దేవా స్తోత్రం తండ్రి. అయ్యా ఇన్న వారందరూ మారు మనసు వచ్చి తండ్రి, అయ్యా ఏ తప్పులైతే చేస్తున్నామని ఈ రోజు నుంచి చేయకూడదని తండ్రి తీర్మానాలు తీసుకో తండ్రి దేవా స్తోత్రం తండ్రి. పరిశుద్ధ తండ్రి, మమ్మల్ని అందరినీ చూసిన వారిని దీవించి ఆశీర్వదించి తండ్రి, బహుగా తండ్రి నీ నామంలో లేవనెత్తి తండ్రి యేసయ్య తండ్రి. అయ్యా పెద్దవారితో, చిన్నవారితో, తమ్ములతో, అక్కలతో, అందరితోటి మాట్లాడు తండ్రి దేవా స్తోత్రం తండ్రి. పరిశుద్ధ తండ్రి, ఈ కొద్ది మాటలు తండ్రి ఈ చిన్న ప్రార్థన పరలోక రాజ్యంలో చేర్చుకోమని నజరేయుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.